YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి, అటు తర్వాత అతని సైన్యాధిపతి అయినటువంటి వడ్డెర ఓబన్న విగ్రహాలు అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ను లైక్ చేయండి, అటు తర్వాత షేర్ చేయండి, అటు తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో 10 నుంచి 20 మంది వరకు వెళ్లేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. ఈరోజు ఒక పత్రికల్లో ఓ ప్రకటన వచ్చింది. ఆ పత్రికల్లో ఏమని వార్త విశేషం ఉంది అంటే, ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని విగ్రహాల స్టేట్ సభ్యులు అయినటువంటి వాళ్ళు అధికారులకు కడప జిల్లాలో వినతి పత్రాన్ని అందించినట్లు ఆ పత్రికలో వార్తా కథనం వచ్చింది. అంటే పులివెందుల్లో ఉయ్యాలవాడ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలి అని, స్థలాన్ని కేటాయించాలి అని, స్థలానికి అనుమతి ఇవ్వాలి అని, అటు తర్వాత విగ్రహానికి ఏర్పాటు చేసేందుకు విగ్రహానికి కూడా అనుమతి ఇవ్వాలి అని ఓ వినతి పత్రాన్ని అధికారులకు అందించారు ఈ విగ్రహ కమిటీ సభ్యులు. అంటే పులివెందుల్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఉంటే ఆటోమేటిక్ గా మన వడ్డెర ఓబన్న విగ్రహం కూడా ఉండాలి కదా. ఇరువురు కూడా ఒకరు బ్రిటిష్ వారితో పోరాడి ఆ బ్రిటిష్ వారిని ఎదిరించి ఎన్నో రకాలైన అగసాట్లు పడి ఎన్నో సమస్యలను ఎదుర్కొన్న వారిలో ముఖ్యంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి అయితే ఆయన వెంట వెనకాల సైన్యాన్ని నడిపించిన వ్యక్తి, బ్రిటిష్ వారితో పోరాడిన వ్యక్తి వడ్డెర ఓబన్న విగ్రహం కూడా ఉండాలి కదా అనేది పులివెందుల వడ్డెర్లు కోరుకుంటూ ఉన్నారు. అయితే ఇక్కడ ఒక సమస్య ఉంది. ఆ సమస్య ఏమిటి అంటే పులివెందుల్లో వడ్డెర్ల పాత్ర ఎంతవరకు ఉంది? ఒకవైపు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహం ఏర్పాటు చేస్తూ ఉంటే పులివెందుల్లో వడ్డెర్ల సంఘం ఏం చేస్తూ ఉన్నట్లని అక్కడక్కడ వడ్డెర్లు ప్రశ్నిస్తూ ఉన్నారు ఈ వార్తా కథనాన్ని చూసి. అదే విధంగా ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విషయానికి వస్తే గతంలో బ్రిటిష్ వారితో పోరాడిన అంశం అందరికీ తెలిసిందే. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాలు అక్కడక్కడ ఏర్పాటు చేశారు. అటు తర్వాత వడ్డెర ఓబన్న విగ్రహాలను కూడా ఏర్పాటు చేయాలని, కొన్ని చోట్ల ఉన్నాయి అని, అన్ని చోట్ల విగ్రహాలను ఏర్పాటు చేయాలి అని వడ్డెర సంఘం కూడా, వడ్డెర సంఘాలు కూడా రాష్ట్రంలో డిమాండ్ చేస్తున్నట్లు సమాచారం. ఈ విధంగా పద్ధతి ప్రకారం ఆ ఉయ్యాలవాడ నరసింహా రెడ్డి ఉంటే ఆయన అనుంగ సైన్యాధిపతి అయినటువంటి వడ్డెర ఓబన్న విగ్రహం ఉండకూడదా? ఇరువురి విగ్రహాలు ఏర్పాటు చేస్తే ఇంకా ప్రేమ అభిమానాలు, అటు తర్వాత గురు శిష్యుల సంబంధాలు, అటు తర్వాత రాజుకు సైన్యానికి ఉన్న సంబంధాలు వచ్చే భవిష్యత్తు ప్రజానికానికి, వచ్చే యువతకు తెలుస్తుంది కదా. ఒకవైపు ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో పాటు వడ్డెర ఓబన్న కూడా చరిత్రకు ఎక్కాడు కదా. నరసింహారెడ్డి ఏ విధంగా బ్రిటిష్ వారితో పోరాడాడో ఆయన వెన్నుండి ఉండి ఆయన కూడా వడ్డెర ఓబన్న కూడా పోరాడిన పరిస్థితులు ఉన్నాయి కదా. ఇరువురు కూడా చరిత్రకు ఎక్కిన వారే. ఆయన రెడ్డి, ఈయన వడ్డే. రెడ్డి పక్కన వడ్డే ఉండకూడదా అనేది వడ్డెర కులస్తులు, వడ్డెర సంఘాలు రాష్ట్రంలో డిమాండ్ చేస్తూ ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ప్రస్తుతం పులివెందుల్లో అదే జగన్మోహన్ రెడ్డి సొంత ఏరియాలో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహాన్ని ఏర్పాటు చేసే ప్రయత్నం కొనసాగుతుంది. కాబట్టి పులివెందుల వడ్డెరులారా, మీరు కూడా మేల్కొని వడ్డెర ఓబన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రయత్నం చేయాలి అన్నదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి, ఎవరిని ఉద్దేశించి నేను ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరముల కృష్ణయ్య. నమస్తే.